హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Pulivendula Mahesh, school life movie director అండి. School life movie November 14 release అవుతుందండి. మన చిల్డ్రన్స్ డే రోజున. చాలా బాగా వచ్చింది సినిమా, చాలా అద్భుతంగా వచ్చింది. అందుకోసమే జనాలకి ఈ సినిమా అమ్మాలనుకుంటున్నాను. కేవలం లక్ష రూపాయలకే, మీ దగ్గర థియేటర్ ఉంటే లక్ష రూపాయలకే ఇచ్చేస్తానండి సినిమా. 1 వీక్ క్యూబ్ కూడా కడతాను. ఈ వీడియో వచ్చేసి మన ఆత్మకూరు అండి. మన ఆత్మకూరు ప్రజలకి నేను లక్ష రూపాయలకి ఇవ్వాలనుకుంటున్నాను. ఎందుకంటే మీరు 10 రూపాయలు సంపాదించుకుంటే నెక్స్ట్ సినిమాకి నాకు మీరే నా డిస్ట్రిబ్యూటర్లు అవుతారు. అందుకోసమండి ఆత్మకూరులో థియేటర్లు కానీ, థియేటర్ ఓనర్ కావచ్చు, సామాన్య ప్రజలైనా కావచ్చు, ఎవరైనా కావచ్చు అండి, నేను లక్ష రూపాయలకే సినిమా ఇస్తాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే పై నెంబర్ కాల్ చేయండి. ఇది ఎందుకంటే ఒక సర్కిల్ కోసం అండి. మనం ఇక్కడ సినీ ఫీల్డ్ నిలబడాలనుకున్నా, ఏదైనా చేయాలనుకున్నా మనకంటూ ఒక 10 మంది ఉండాలి. నా 10 మంది నేనే వెతుక్కుంటూ మీ దగ్గరకు వస్తున్నాను. అందుకే లక్ష రూపాయలకి ఇచ్చేస్తున్నాను సినిమా. మీకు ఇంట్రెస్ట్ ఉంటే పై నెంబర్ కాల్ చేయండి. నేను మీకు లక్ష రూపాయలకి సినిమా ఇచ్చేస్తాను. ఇంకా కొత్త వాళ్ళు ఎవరు తొందరపడద్దండి, నేనున్నా మీ అందరికీ. జై సినిమా, జై జై సినిమా, జై స్కూల్ లైఫ్. పై నెంబర్ కాల్ చేయండి, పక్కన టీజర్ ఉంటే చూడండి.
టీజర్ చూశాను, చాలా బాగుంది.
భాను అనుకోకుండా నా జీవితంలోకి ఎంటరైన ప్రేమ తను. తెలిసి తెలియని వయసులో ఈ భావం బయటికి చెప్పాలంటే భయం, మనసులో మదనం. కరిగే కాలంతో పోటీపడి ఆకర్షణతో మొదలై అనుభవాల అనుభూతుల్ని ఇష్టాన్ని దాటి ప్రేమగా మార్చిన తరుణం. ఇది కాదు కామం. అమ్మ చెప్తూ ఉంటుంది, ఏదైనా ఒకటి కావాలి అంటే బలంగా కోరుకోవాలని, కోరుకున్న బలంగా తనే నా ఊపిరని. మొదటి ప్రేమ, మొదటి ముద్దు మనసులో ఎప్పుడూ పదిలం.
అది అట్లా పోతాంటే ఏమనమైంది నాయనా?
ఒక వయసు వచ్చాక ఆడపిల్లలు పంజరంలో చిలకలాంటి వాళ్ళురా. ఇలాంటి సమయంలోని వాళ్ళతో సంయమనంగా ప్రేమగా మాట్లాడాలి. కాదు కూడదనుకుంటే సందు చూసుకొని ఎగిరిపోతారు.
నాగుపాము అమ్మాయి రెండు ఒకటే రచనుడా. నాగుపాముకి ఎంత పాలు పోసినా కాటేచ్చది, అమ్మాయిని ఎంత ప్రేమించినా మోసం చేస్తుంది.
మహావిష్ణు జ్వలంతం సర్వతోముఖం.